అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజైతే కృష్ణాష్టమి రోజున అందరూ చాలా రకాలుగా ఈయన్ని పూజిస్తూ ఉంటారు. ఈయన ఏం చేసినా మనకి లొంగిపోతాడు తెలుసా? చిన్న పని, చాలా చిన్న పని చేసినా సరే లొంగిపోతాడు. చిన్న నామం గోవిందా అన్నా సరే లొంగిపోతాడు. మీరు ఏం చేసినా సరే భక్తి భావంతో చేయండి, ఏం చేసినా సరే లొంగిపోతాడు. అలాంటప్పుడు మనం ఒక చిన్న శ్లోకం చెప్తే ఎందుకు లొంగిపోడు చెప్పండి? భాగవతంలో యశోద కృష్ణుణ్ణి ఇలా అంటుంది: మన్నేటికి భక్షింతువు మన్నేమములేల మన్నింపవు అన్నయు చకులును చెప్పెదరు కన్నా మన్ను కాక వేరు పదార్థము లేదే అంటుంది. అప్పుడు కృష్ణుడు అంటాడు, అమ్మ మన్ను తినంగనో శిశువునో యాకుంటినో వెర్రినో నమ్మకు చూడరు వీరి మాటలు తప్పేల ఉంటే నన్ను దండింపవే లేక మన్నింపవే. కృష్ణుడు చేసే ఈ చిలిపి చేష్టను ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి ఆయన్ని భక్తిభావంతో పూజిస్తారో, చిన్న చిరునవ్వు నవ్వి ఆయన చేసే చిలిపి చేష్టను స్మరిస్తారో వారికి ఎప్పుడు కృష్ణుడు వెన్నంటే ఉంటాడు, మీతోనే ఉంటాడు, నాకున్నట్టే.